తెలంగాణ రాజకీయాల్లో మళ్లీ కదలిక మొదలైంది. ముఖ్యంగా భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మహబూబ్నగర్ జిల్లాలో విస్తృతంగా పర్యటించనున్నారన్న వార్త బయటకు రావడంతో రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. గత అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఎదుర్కొన్న పరిస్థితులు, కేడర్లో వచ్చిన నిరుత్సాహం, ప్రజల్లో ఏర్పడిన మిశ్రమ అభిప్రాయాలు, ఆల్ ఇవన్నీ నేరుగా తెలుసుకునేందుకు కేటీఆర్ ఈ పర్యటనను చాలా సీరియస్గా తీసుకున్నారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మహబూబ్నగర్ జిల్లా తెలంగాణ రాజకీయ చరిత్రలో ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది. ఒకప్పుడు వెనుకబడిన జిల్లాగా గుర్తింపు పొందిన ఈ ప్రాంతం బీఆర్ఎస్ పాలనలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు కేంద్రంగా మారిందన్న వాదన పార్టీ తరఫున ఎప్పటినుంచో వినిపిస్తోంది. అలాంటి జిల్లాలో తిరిగి ప్రజల మధ్యకు వెళ్లి మేం చేసినది ఏంటి, ఇప్పుడు జరుగుతున్నది ఏంటి అన్న అంశాలపై చర్చ మొదలుపెట్టడమే ఈ పర్యటన ప్రధాన ఉద్దేశమని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. కేటీఆర్ పర్యటనలో భాగంగా గ్రామ గ్రామాన, మండల మండలాన పార్టీ కార్యకర్తలతో సమావేశాలు, స్థానిక నేతలతో సమీక్షలు జరగనున్నాయని సమాచారం. ముఖ్యంగా గత ఎన్నికల్లో పార్టీ ఎందుకు వెనుకబడిందన్న అంశంపై అంతర్గతంగా స్పష్టత తెచ్చుకోవాలని కేటీఆర్ భావిస్తున్నట్టు తెలుస్తోంది. ప్రజల్లోకి వెళ్లకుండా, గ్రౌండ్ రియాలిటీ తెలుసుకోకుండా రాజకీయంగా పుంజుకోవడం సాధ్యం కాదన్న ఆలోచనతోనే ఈ పర్యటనను డిజైన్ చేసినట్టు పార్టీ వర్గాలు అంటున్నాయి. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తున్న పథకాలు, ప్రజల్లో వాటిపై ఉన్న స్పందన, అలాగే బీఆర్ఎస్ పాలనలో అమలైన పథకాలతో పోలిక ఆల్ ఇవన్నీ ఈ పర్యటనలో ప్రధాన చర్చ ఆ సున్నసాలుగా మారనున్నాయి. మహబూబ్నగర్ జిల్లాలో గతంలో మిషన్ భగీరథ, సాగునీటి ప్రాజెక్టులు, రైతుబంధు, రైతు బీమా, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వంటి పథకాలు ప్రజలకు ఎంతవరకు ఉపయోగపడ్డాయన్న దానిపై కేటీఆర్ ప్రజల అభిప్రాయాలు తెలుసుకునే ప్రయత్నం చేయనున్నారని సమాచారం. అదే సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలపై ప్రజల్లో ఉన్న అసంతృప్తిని రాజకీయంగా ఎలా మలచుకోవాలన్నది కూడా ఈ పర్యటనలో కీలకంగా మారనుంది. బీఆర్ఎస్ నేతలు చెబుతున్నట్టు అభివృద్ధి ఆగిపోయింది, హామీలు నెరవేరడం లేదు అనే భావన ప్రజల్లో బలపడితే దానిని రానున్న ఎన్నికల కోసం బలమైన ఆయుధంగా మార్చుకోవాలన్నది కేటీఆర్ వ్యూహంగా కనిపిస్తోంది. ఇదిలా ఉండగా కేటీఆర్ మహబూబ్నగర్ పర్యటనను కాంగ్రెస్ పార్టీ కూడా చాలా సీరియస్గా గమనిస్తోంది. అధికారంలో ఉన్న పార్టీగా ప్రజల్లోకి వెళ్లి తమ నిర్ణయాలను సమర్థించుకోవాల్సిన పరిస్థితి కాంగ్రెస్కు ఎదురవుతుందని రాజకీయ వర్గాలు అంటున్నాయి. ఇప్పటికే కొంతమంది కాంగ్రెస్ నేతలు బీఆర్ఎస్ పాలనలో చేసిన అభివృద్ధి అంతా కాగితాలకే పరిమితం అంటూ విమర్శలు చేస్తుండగా కేటీఆర్ పర్యటనతో ఈ మాటల యుద్ధం మరింత తీవ్రమయ్యే అవకాశముంది. ముఖ్యంగా దక్షిణ తెలంగాణలో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య పోటీ రానున్న రోజుల్లో మరింత హీటెక్కుతుందని అంచనా వేస్తున్నారు. కేటీఆర్ పర్యటనను బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్కు కీలకమైన టర్నింగ్ పాయింట్గా కూడా చూస్తున్నారు. ఎందుకంటే పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత తొలిసారి ఇంత విస్తృతంగా ప్రజల మధ్యకు వెళ్లే కార్యక్రమం ఇదే కావడం గమనార్హం.
కేవలం విమర్శలకే పరిమితం కాకుండా మేం మళ్లీ వస్తాం, మేం తప్పులు సరిదిద్దుకుంటామనే సంకేతాన్ని ప్రజలకివ్వాలన్న ప్రయత్నంగా ఈ పర్యటనను విశ్లేషకులు చూస్తున్నారు. కేటీఆర్ స్టైల్ రాజకీయాలు, యువతపై ఫోకస్, సోషల్ మీడియా ద్వారా ప్రచారం, ఆల్ ఇవన్నీ మహబూబ్నగర్ పర్యటనలో కనిపించే అవకాశం ఉందని అంటున్నారు. మొత్తంగా చెప్పాలంటే మహబూబ్నగర్ జిల్లాలో కేటీఆర్ పర్యటన ఒక సాధారణ రాజకీయ టూర్ కాదు. ఇది బీఆర్ఎస్ పార్టీకి రీబూట్ లాంటిది. గ్రౌండ్ లెవెల్లో పార్టీ పరిస్థితిని అంచనా వేయడం, కేడర్ను మళ్లీ ఉత్సాహపరచడం, ప్రజల్లో నమ్మకం తిరిగి తీసుకురావడం, ఆల్ ఇవన్నీ ఒకే పర్యటనలో సాధించాలన్న లక్ష్యంతో కేటీఆర్ ముందుకు వెళ్తున్నట్టు స్పష్టంగా కనిపిస్తోంది. ఈ పర్యటన తర్వాత తెలంగాణ రాజకీయాల్లో ఎలాంటి కొత్త సమీకరణాలు ఏర్పడతాయో, బీఆర్ఎస్ వ్యూహం ఏ దిశగా మారుతుందో అన్నది ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది.